Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఇప్పటికీ కూడా నువ్వు నా నుంచి తప్పించుకోవాలి అనుకుంటున్నావా అని ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అడిగాడు విక్రమార్క. కాదు అని ఆమె వాయిస్ స్థిరంగా వచ్చింది. ఆమె ఏం చెప్పాలి అనుకుంటుందో అర్థం కాక ఒక ఐబ్రో పైకి లేపి మరొక కన్ను మూసి ఆమె బిహేవియర్ చాలా స్ట్రేంజ్గా అనిపిస్తూ ఉండటంతో ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. ఏంటి అలా చూస్తున్నావు? నేను చెప్పిన సమాధానం నీకు అర్థం కాలేదా? లేకపోతే ఎందుకు ఇలా చెప్తున్నాను అని ఆలోచిస్తున్నావా? నేనంటే ఇష్టం లేదు, ఈ నరకంలో ఉండవు, కానీ తప్పించుకోవాలి అని అనుకోవటం లేదు, మరి ఏమనుకుంటున్నావు అని ఆమె వైపు సూటిగా చూస్తూ నార్మల్గా అడిగాడు. ఎందుకో ఆ క్షణం ఆమె మీద అతనికి కోపం రావటం లేదు, అలాగా అని జాలి కూడా వేయటం లేదు. ఆమె మనసులో ఏముందో తెలుసుకోవాలి అనుకుంటున్నాడు అంతే. ఆమె విరక్తిగా తన పెదవులను సాగదీసి కళ్ళల్లో ఉన్న కాన్ఫిడెన్స్తో నేను నిన్ను చంపేస్తాను అని అన్నది. అతడు ఐమూలగా ఆమె వైపే చూస్తున్నాడు. ఏంటి నా వైపు అలా చూస్తున్నావు? నేను నీతో అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నావా? లేదా నేను ఇక్కడ నుంచి తప్పించుకున్నా నువ్వు ఖచ్చితంగా నా వెంట పడతావు, ఆ విషయం నాకు తెలుసు. తెలిసి కూడా నీ నుంచి తప్పించుకుంటూ పారిపోతూ బ్రతకటం ఎన్నాళ్ళు ఎన్నాళ్ళని అలా ఒకరి నుంచి తప్పించుకొని బిక్కు బిక్కుమంటూ బ్రతకటం అది చాలా కష్టతరమైన పని. నాకు అది నచ్చదు. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉన్నా సరే చాలా డేరింగ్గా డాషింగ్గా బ్రతకటం నాకు ఇష్టం. అంతేకాని ఎవరో నా వెనక పడుతున్నారు, వాళ్ళ నుంచి తప్పించుకోవాలి, ఎవరికీ కనపడదు అని ముసుగు వేసుకుని బ్రతికే బ్రతుకు నాకు నచ్చదు. అందుకే అందుకే నిన్ను చంపి అప్పుడు నేను పంజరంలో నుంచి చిలక ఎగిరిపోయినట్లుగా ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను దర్జాగా అని చిన్నగా చెప్పిన ఆమె వాయిస్లో ఉన్న స్థిరత్వం, మాటల్లో ఉన్న కాన్ఫిడెంట్ అతడికి మరింత బాగా నచ్చింది. ఆమె మాటలు వింటూ అలానే చూస్తున్నాడు ఆమె వైపు. అతడు ఫస్ట్ టైం ఒక ఆడపిల్ల మాటలను ఇలా వినటం తనకి నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. తను ఆడపిల్ల మాటలు చెబుతుంటే వింటూ ఉండటం అని is mysterious అని అనుకోకుండా ఉండలేకపోయాడు. ఇప్పుడు అతడు ఆమెను తిట్టాలి అనుకోవటం లేదు, కొట్టాలి అని అస్సలే అనుకోవటం లేదు. ఆమె మాటలకు, ఆమె ప్రవర్తనకు చూస్తున్నాడు అంతే.
వావ్ గ్రేట్, నిజంగా your thinking totally different, I like it, your daring is lovely అని అన్నాడు. ఇప్పుడు ఆమెకు మరింత ఆశ్చర్యాన్ని కలిగించింది. తను అలా మాట్లాడితే ఖచ్చితంగా మరింత నరకాన్ని చూపిస్తాడు అని అనుకున్న ఆమె రివర్స్లో అతడు ఇలా మాట్లాడటం, అది కూడా కోపం లేకుండా చాలా నార్మల్గా క్యాజువల్గా మాట్లాడాడు. అలాగా అని కూల్గా కాదు, ఆమెకు చెవులు పనిచేయటం లేదా అని ఒక్క క్షణం అనిపించింది. కానీ అతను ఆమె వైపు నార్మల్గా చూస్తూ అప్పటి వరకు ఆమె మీదకు దూసుకు వచ్చిన వాడు అని ఒక్క అడుగు వెనక్కి వేశాడు. ఆమెకు అర్థం కాలేదు. తను ఎంత రెచ్చగొడితే అతను అంత రెచ్చిపోయి నరకాన్ని చూపిస్తాడు అని అనుకుంది. అటువంటి టైంలోనే ఆమె అనుకున్న ప్లాన్ పారిద్ది అని అనుకున్నది. కాస్త ఆమె ఆలోచనలకు విరుద్ధంగా అతను వెనకడుగు వేయటం ఆమె బ్రెయిన్కి తట్టడం లేదు. అతని మనసులో ఏమి ఆలోచిస్తున్నాడు అనేది కూడా ఆమె అర్థం చేసుకోలేకపోతుంది. ఏంటి ఆలోచిస్తున్నాం? నువ్వు ఇలా మాట్లాడితే ఖచ్చితంగా నీకు నరకం చూపిస్తాను, నిన్ను వదిలిపెట్టను అని అనుకున్నావు. కానీ నిన్ను ఏమీ చెయ్యకుండా వెనకడుగు వేస్తున్నాను అని ఏంటి అని ఆలోచిస్తున్నావు కదా అని అతని పెదవులు జస్ట్ చిన్నగా అలా సైడ్కి విచ్చుకున్నాయి. ఆమె మాత్రం అర్థం కానట్లుగా అలా కళ్ళు చిన్నవి చేసి అతని వైపు చూసింది. రెండడుగులు వెనక్కి వేసి ఆ మరుక్షణం ఆమె తేరుకునే లేపే ఆమె దగ్గరగా వచ్చి బెడ్కి ఆమెకి మధ్యలో ఉన్న పిల్లోని లాగేశాడు. ఆ చిన్న మధ్య గ్యాపులోనే ఆమె బెడ్ తీసేయటంతో దిండు తీసేయటంతో వెనక ఉన్న బెడ్కి తగిలి గట్టిగా అమ్మా అని అరిచింది. అతను చేస్తున్న ఆ యాక్షన్ ఊహించక. అతడు ఆమె బాధను మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా హిరణ్య తల మీద ఒక్క వేలుతో పక్కకు నెట్టేశాడు. అది ఏంటో బెలూన్ కదా టచ్ చేస్తే ఊగి పక్కకు వెళ్ళిపోయినట్లుగా ఆమె పక్కకు తూలి పడిపోయింది. అప్పుడు అక్కడ అతనికి దర్శనమిచ్చాయి సుమారు పది చాకులు. అతనికి ఆమె ప్లాన్ అర్థమైపోయింది అని ఆమెకు కూడా క్లియర్గా అర్థమైపోయింది. కానీ ఇప్పుడు కూడా ఆమె భయపడలేదు. సూటిగా అతని వైపు చూసింది. కానీ చిన్న నిరుత్సాహం. తన ప్లాన్ అతనికి తెలిసిపోయింది, తను అతన్ని చంపలేకపోయాను అని. అతడు చేతిలో ఆ టెన్ నైఫ్స్ తీసుకొని టూ ఇంటెలిజెంట్ గాల్ అని ఆమె వైపు చూస్తూ అంటూనే అతను చాలా ప్లాన్ చేశావు, కానీ నీ ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయ్యింది అని అంటూ వెనక్కి వచ్చి సోఫాలో దర్జాగా కాలు మీద కాలు వేసుకుని ఆమె వైపే సూటిగా చూస్తూ కూర్చున్నాడు. ఏంటి ఈ చాకులు పెట్టుకొని నన్ను చంపేయాలి అని ధైర్యంగా ఉన్నావా అని అతను వెటకారంగా అన్నాడు. ఆమె కోపంగా ఫేస్ పక్కకు తిప్పుకుంది. ఇప్పుడు నీకు మనిద్దరి మధ్య జరిగేది ఇష్టం లేదు అవునా అని అతను సూటిగా ఆమె వైపు చూస్తూ అడిగాడు.
ఆమె కళ్ళు చిన్నవి చేసి అతని వైపు చూసింది, కానీ సమాధానం చెప్పలేదు. నాకు ఏది డొంక తిరుగుడుగా మాట్లాడటం ఇష్టం ఉండదు. ఏదైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడటం అంటేనే ఇష్టం. కాబట్టి స్పీక్ అవుట్, నువ్వు ఏమి అనుకుంటున్నావో చెప్పు అని అనటంతో ఆమె ఏమీ మాట్లాడదు, మౌనంగా ఉంటుంది. నీ దగ్గరే ఇక వేరే చోట నైఫ్ లేదు అని నాకు తెలుసు. అయినా సరే నువ్వు ఇలా సూటిగా చూస్తున్నావు అంటే నీ మనసులో ఏముందో నాకు తెలుసు అని అంటూనే, ఒకవేళ నీ మొగుడు నీ దగ్గరకు వస్తే నువ్వు ఇలానే వద్దు అంటావా అని అడిగాడు విక్రమార్క. అతని ప్రశ్న ఆమెకు అర్థం కాలేదు. వియర్డ్గా ఆశ్చర్యంగా కళ్ళు చిన్నవి చేసి అతని వైపు చూసింది హిరణ్య. ఏంటి అలా చూస్తున్నావు? నేను అడిగిన క్వశ్చన్ నీకు అర్థం కాలేదా? లేకపోతే మరొకసారి రిపీట్ చేయమంటావా అని అడగటంతో ఆమె కళ్ళు చిట్లించింది. పర్ సపోజ్ నీకు పెళ్ళయింది, నీ మొగుడు ముందు రోజు రాత్రి ఇదిగో నిన్ను నేను పీల్చి పిప్పి చేసినట్లుగానే పూర్తిగా నీలో ఉన్న సారాన్ని పీల్చి పిప్పి చేసి వదిలేశాడు. ఇప్పుడు నీకు ఫీవర్ కదా, I think ఇంకా వన్ నాట్ ఫైవ్ ఉండొచ్చా అని అంటూనే అవి ఏమీ నీ మొగుడు పట్టించుకోలేదు. మరలా ఈరోజు కూడా ఇలానే నీ దగ్గరకు వచ్చి నీ పొందు కోరాలి అనుకున్నాడు. అప్పుడు నువ్వు ఇలానే అతని దగ్గరకు రావద్దు అంటావా, లేకపోతే మొగుడు కదా అంటూ బాధను భరిస్తూ మొగుడికి సుఖాన్ని ఇస్తావా? అతని మాటల్లో ఎటువంటి తడబాటు లేదు. అతను అడగాలి అనుకున్నది సూటిగా అడిగేశాడు. ఆమెకు ఫీవర్ ఉంది అని అతడు ఆమె బుగ్గలను పట్టుకున్న మరుక్షణమే అర్థమైంది. కానీ అతడు దాని గురించి మాట్లాడాలి అనుకోలేదు. ఆమెకు జ్వరం వచ్చినా పట్టించుకోవాలి అనుకోలేదు. ఉన్నట్టుండి అతడు ఈ ప్రశ్న ఎందుకు వేస్తున్నాడో ఆమెకు అర్థం కాలేదు. కానీ అతనికి సమాధానం చెప్పాలి అని కూడా ఆమె అనుకోలేదు. స్పీక్ అవుట్, నాకు ఇలా నువ్వు సైలెంట్గా ఉంటే నచ్చటం లేదు, ఏదో ఒకటి మాట్లాడు, నువ్వు ఏదో ఒకటి అనుకుంటావు కదా ఆ టైంలో అని అన్నాడు. సరే, నువ్వు అంతగా అడుగుతున్నావు కాబట్టి నేను చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, మొగుడు అనేవాడు ఎవ్వడు కూడా ఇలా పెళ్ళాన్ని మరీ ఇంత దారుణంగా ట్రీట్ చెయ్యడు. అది ఫస్ట్ పాయింట్. ఇక సెకండ్ థింగ్, ముందు రోజు తన మోహావేశాన్ని ఆపుకోలేక మీద పడిన తర్వాత ఖచ్చితంగా భార్యను కేర్ చేస్తాడు. మరల మరుసటి రోజు ఇలా కామ పిశాచిలా మీద పడతాను అంటూ రాడు అని ఆమె అన్నది. ఆ మాటలకు అతను గట్టిగా నవ్వాడు. అతడి నవ్వు ఆమెకు చాలా విచిత్రంగా అంతకు మించి కోపాన్ని కలిగించింది. అతడు ఎందుకు అలా నవ్వుతున్నాడో అర్థం కాలేదు. ఆ క్వశ్చన్ ఎందుకు వేస్తున్నా కూడా ఆమెకు అర్థం కాలేదు.
ఆమె ఫేస్లో మారుతున్న ఎక్స్ప్రెషన్ని చూస్తూ, ఏంటి అలా చూస్తున్నావు? Your so lucky, ఎందుకంటే నువ్వు నా నవ్వుని చూస్తున్నావు. బహుశా నేను నీ ముందు ఇలా నవ్వినట్లుగా ఎవ్వరి ముందు నవ్వలేదేమో. అంతేకాకుండా ఇంకా నా నవ్వు నా ఇంటిలో వాళ్ళు ఏ ఒక్కరూ కూడా చూసి ఉండరు అని అంటూనే, నువ్వు అన్నట్లు మగవాళ్ళు అందరూ అలా ఉంటారు అని అనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఒకవేళ నేనే నీ మొగుడు, నీ మీద నాకు కామవాంఛ ఎక్కువ అయ్యి ప్రతిరోజు నీ మీద పడి రక్కేస్తున్నాను, అప్పుడు ఏం చేస్తావు అని కన్నెగరేస్తూ అడిగాడు విక్రమార్క. అసలు అటువంటి ప్రశ్న అతను ఎందుకు వేస్తున్నాడా అని ఆలోచనలో పడిపోయింది హిరణ్య, అతనికి సమాధానం కూడా చెప్పకుండా. ఏంటి ఆలోచిస్తున్నావు? ఇప్పుడు నువ్వు చెప్పే సమాధానాన్ని బట్టే నా యాక్షన్ కూడా ఉంటుంది. అఫ్కోర్స్ నువ్వు ఎలా చెప్పినా ఖచ్చితంగా ఇక్కడ నా ఇష్ట ప్రకారమే నేను చెయ్యాలి అనుకున్నదే జరుగుతుంది అనుకో ఇక అని లాస్ట్లో మెలికి పెట్టాడు విక్రమార్క. ఆమె ఒకే మాట అంది, ఖచ్చితంగా వాణ్ణి చంపేస్తాను అని. నువ్వు నీ మొగుడిని చంపేస్తే నీ మాంగళ్యం తెగిపోతుంది కదా, అప్పుడు విధవ అయ్యి నలుగురిలో నవ్వుల పాలవుతావు కదా, మొగుడిని చంపింది అని ప్రతి ఒక్కరూ నిన్ను వేలెత్తి చూపిస్తూ ఉంటారు కదా అని అన్నాడు విక్రమార్క. ప్రతిరోజు నరకం చూపిస్తున్నవాడు మొగుడు ఎలా అవుతాడు? ప్రేమ, బాధ్యత, నమ్మకం కలిగించేవాడు మాత్రమే మొగుడు. అటువంటిది ఏమీ లేకుండా కేవలం తమ కామాన్ని తీర్చుకోవటానికి మాత్రమే ఒక వస్తువులా భార్యని చూస్తున్నవాడు మొగుడు ఎలా అవుతాడు అని ఎదురు ప్రశ్నించింది. అంటే ఇప్పుడు నీకు మాంగళ్యం అవసరం లేదు, మొగుణ్ణి చంపటం మాత్రమే ధ్యేయంగా పెట్టుకుంటావా అని అడిగింది. లేదు, అటువంటి వాడు మొగుడు అయితే మొదట అతనికి లొంగిపోను, అలాగా అని అతడి నుంచి తప్పించుకోవాలి అని కూడా అనుకోను. అతన్ని మార్చే ప్రయత్నం ఫస్ట్ చేస్తాను. అప్పటికి అతను మారక ఇలానే ఉంటే నిరభ్యంతరంగా అతన్ని చంపేసి నేను జైలుకు కూడా వెళ్ళటానికి వెళ్తా వెనకాడను. నీలో అంత ఢేరు ఉందా మొగుడిని చంపేంత? ఆడవాళ్ళు మొగుడిని ఓ దైవంలా భావిస్తూ వాడు ఏం చేసినా సరే కుక్కిన పేనులా పడి ఉంటారు కదా, అటువంటప్పుడు మరి నువ్వు మొగుడిని చంపేస్తావా as a Indian girl, Indian వైఫ్గా అని అడిగాడు విక్రమార్క. అది ఒకప్పటి కాలం, ఈ కాలం కాదు అని అంటూనే నేను అందరిలాంటి అమ్మాయిని కాదు, ప్రతి చిన్నదానికి భయపడి వెనకడుగు వెయ్యటానికి. కాలేజీలో ఒకడు నా ఫొటోస్ తీశాను అంటూ నాకే ఆ ఫొటోస్ పంపించి నన్ను బ్లాక్మెయిల్ చేస్తే వాడిని పది ముందు పది మంది ముందు నిలబెట్టి కడిగి పారేసి పోలీసులకు అప్పచెప్పిన దానిని. అటువంటిది మొగుడు అయ్యి హింసలు పెడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? నరికి పోగులు పెడతాను అని ఆమె ఉగ్ర రూపం దాల్చి అమ్మోరిలా మారిపోయి ఊగిపోతూ చెప్పింది.
నిజానికి హిరణ్య గురించి అతనికి ఏమీ తెలియదు. అతని క్యారెక్టర్ గురించి బ్యాడ్ చేసింది అని మాత్రమే ఆమెను ఇక్కడికి తీసుకొని వచ్చాడు. ఇప్పుడు ఆమె చెబుతున్న మాటలు అతనికి చాలా ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఒక అమ్మాయిలో ఇంత ధైర్యమా? It's impossible. కానీ నా కళ్ళ ముందు ఈ అమ్మాయి కనిపిస్తుంది. నిజంగా డేరింగ్ గర్ల్ అని అనుకోకుండా ఉండలేకపోయాడు. ఆడదానిని పక్కలోనికి మాత్రమే పనికొస్తుంది అనుకునే మొగుడు ఉన్నా ఒక్కటే, వాడు చచ్చినా ఒక్కటే. ఒకవేళ నాకు కుటుంబం పిల్లలు అంటూ ఉన్నా వాళ్ళని పట్టించుకోను. నా కాళ్ళ మీద నేను నిలబడగలిగే సత్తా ధైర్యం నాకు ఉన్నాయి. నేను నా పిల్లలని కాపాడుకోగలను. ఒక చేతకాని మగాడి మీద ఆధారపడి బ్రతకాలి అని నేను అనుకోను. ఒకవేళ సమాజం మొగుణ్ణి చంపింది అంటూ వేలు చూపించినా ఆ వేళ్లను వాళ్ళ చేతుల నుండి వేరు చేసి మరీ కుప్ప చేసి వాటి మీద నిలబడగల దమ్ము ధైర్యం నాకు ఉన్నాయి అని ఏమాత్రం జంకకుండా గొడుకులో గొంతులో తడబాటు అన్నది లేకుండా నిక్కచ్చిగా అతని వైపు సూటిగా చెప్పింది. ఒకవేళ ఇలానే నువ్వు చెయ్యాలి అనుకుంటే నిన్ను కూడా చంపేస్తాను అని ఇండైరెక్ట్గానే చెప్పేసింది. ఆమె అంతే కోపంతో ఊగిపోతుంది. కానీ అతను మౌనంగా ఉన్నవాడు. తన కళ్ళ ముందు ఏవో దృశ్యాలు కనపడుతూ ఉన్నాయి. అలా పది నిమిషాల పాటు ఇద్దరి మధ్య మౌనం. ఇద్దరి మనసుల్లో ఆలోచనలు వేరువేరుగా సాగుతున్నాయి. అప్పుడు వినిపించింది విక్రమార్క కంఠం. You know what, నేను నిన్ను ఈ క్వశ్చన్ అడగడానికి కూడా ఒక కారణం ఉంది. ఇప్పటి వరకు నేను ఇలా క్వశ్చన్ ఎవ్వరిని అడగలేదు. ఆఫ్ కోర్స్ ఏ ఒక్క లేడీ కూడా నా ఎదురుగా నిలబడే ధైర్యం కూడా చేయలేదు. లాస్ట్కి నా ఫ్యామిలీ మెంబర్స్తో సహా నా ముందు నిలబడాలి అంటే ప్రతి ఒక్కరికి దడ. కానీ నువ్వు నాతో ఇంత డేరింగ్గా మాట్లాడుతుంటే అడగాలి అని ముచ్చట వేసి అడిగాను. నీ సమాధానం కూడా బాగుంది అని అతను చెబుతూ వెళుతుంటే ఆమెకు ఏమీ అర్థం కాలేదు. అతను ఎందుకు క్వశ్చన్ అడిగాడు, ఇప్పుడు మరలా ఎందుకు మాట్లాడుతున్నాడు అనేది అర్థం కాక అయోమయంగానే అతని వైపు చూస్తూ ఉంది. నీకో విషయం తెలుసా? నన్ను ఈ భూమి మీదకు తీసుకుని వచ్చింది ఒక ఆవిడ. ఎలా తీసుకొని వచ్చినా సరే నన్నైతే ఈ భూమి మీద పడేసింది. నాతో పాటుగా నా తమ్ముడిని కూడా ఈ భూమి మీదకు దించింది. I think అప్పుడు నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను అనుకుంటాను. నా తమ్ముడు చాలా చిన్నపాడు పిల్లవాడు, నాలుగు సంవత్సరాలు ఉంటాయో లేదో గుర్తులేదు. అప్పుడు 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 జరిగింది ఒక సిచ్యువేషన్. వరుసగా నాలుగు రోజులు మొగుడు పెళ్ళాలు ఇద్దరు రూమ్లో ఎంజాయ్ చేశారు. ఇదిగో నన్ను కన్న ఆవిడ కూడా ఇప్పుడు నువ్వన్న సిచ్యువేషన్లోనికే వచ్చింది. కానీ బయటకు చూపించకుండా ఉండటానికి చాలా ప్రయత్నించింది. కరెక్ట్గా అదే సమయంలో నా తమ్ముడికి ఫీవర్, హై ఫీవర్.
నన్ను కన్న ఆమె పరిస్థితి కూడా ఇప్పుడు నువ్వున్న పరిస్థితికి ఏమాత్రం తీసిపోలేదు. ఆమెను ఆమె చూసుకుంటూనే నా తమ్ముడిని జాగ్రత్తగా చూస్తున్నాను అనుకుంది. కానీ అలా చూడలేదు. తన మొగుడు వచ్చి రూమ్కి రా అని పిలిచిన మరుక్షణం ఆమె కాదు లేదు అనకుండా అతని వెనక వెళ్ళిపోయింది. అలాగా అని ఆమెకు ఇష్టంతో వెళ్ళిందా అంటే అది కూడా లేదు. మాంగళ్యం అంటూ మెడలో పడ్డ ఆ పలుగు తాడుకు విలువ ఇచ్చి వెళ్ళింది అంటూ విరక్తిగా అన్నాడు విక్రమార్క. నా తమ్ముడు జ్వరంతో విలవలలాడిపోతున్నాడు. వాడికి తల్లి ప్రేమ కావాలి అని ఆరాటపడుతున్నాడు. పక్కనే ఉన్న నేను తల్లి తండ్రి ప్రేమ మాత్రం చూపించగలను, కానీ వాళ్ళ స్పర్శను తన తమ్ముడికి నేను ఇవ్వలేను కదా అని విరక్తిగా అంటూనే అలా వరుసగా వారం రోజుల పాటు జరిగింది అని చెప్పటం ముగించాడు విక్రమార్క. అందుకే అందుకే మీ ఆడవాళ్ళు అంటే నాకు అసహ్యం. I don't like that behaviour. Me ladies ఎప్పుడు ఒకరి మీద పడి బ్రతకాలి అనుకుంటారు. ఒకరి కోసం బ్రతకటం వేరు, ఒకరి మీద పడి బ్రతకటం వేరు. ఒకరు చీ కొడుతున్నా చా అంటున్నా వాళ్లకు నువ్వే నా దిక్కు అంటూ వెళ్ళటం I don't like, I hate this also అని కోపంగా చెప్పి పక్కనే ఉన్న కబోర్డ్లో ఉన్న సిగరెట్ తీసి వెలిగించాడు విక్రమార్క. హిరణ్యకు విక్రమార్క మొదట చెప్తుంటే వినటానికి ఇష్టం లేనట్లుగా ఫేస్ పెట్టింది. కానీ అతను చెప్పిన సిచ్యువేషన్ తన కళ్ళ ముందు ఒక్కసారి ఊహించుకున్న ఆమెకు ఒళ్ళు గగ్గురపాటుకు గురి అయ్యింది. కానీ ఇప్పుడు ఉన్నట్టుండి ఈ విషయం అతడు ఆమెకు ఎందుకు చెప్పాడో అర్థం కాలేదు. తనని ప్రశ్న అడిగి తన సమాధానం విని మరీ తన జీవితంలో జరిగింది చెప్పాడు. దాని వెనుక వేరే ఏదైనా రీజన్ ఉందా అని ఆమె మనసులో అనుకుంది. విక్రమార్కకు ఆడవాళ్ళ మీద అసహ్యం కలగటానికి, అలానే వాళ్ళని దూరం పెట్టడానికి తన జీవితంలో ఎన్నో చూశాడు. దాని ఫలితమే అతని మనసులో ఆడవాళ్ళు అంటే ద్వేషం ఏర్పడింది. ఆ సిచ్యువేషన్ ఏంటి అనేది ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉంటుంది, మీకు అర్థమవుతుంది. జస్ట్ ఒక్క సిచ్యువేషన్ బట్టి అతను మారాడు అని చెప్పటం లేదు. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి అతను అలా మొండిగా బిహేవ్ చేయటానికి. ఇదండి ఇవాటి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please like, share, comment, subscribe. Thank you. Stay tuned.